అందరికీ నమస్కారం. శ్రీనాదమయం మా యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్నటువంటి మహనీయులైన ప్రేక్షక మహాశయులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మీకు ముందుగానే నేను వివరించినట్లుగా మా శ్రీనాదమయం by sangeetam srinivas అంటే నేను, నాచే నిర్వహించబడిన ఈ ఛానల్లో మరో రెండు సబ్ ఛానల్ని ప్రసారం చేద్దామనుకుంటున్నాం. అది శ్రీనాదమయం టూ. దీని ద్వారా ఉచితంగా సంగీతం అంటే సంగీతాన్ని అందరికీ పాదాల చెంతకు తీసుకురావాలని నా యొక్క సదుద్దేశం. అలాగే ఈ శ్రీనాదమయం త్రీ దాని ద్వారా ఆధ్యాత్మిక విద్యని, ఆధ్యాత్మిక ప్రసంగాలని అందరికీ వినిపించాలనేటువంటిది అది శ్రీనాదమయం త్రీ. ఈ శ్రీనాదమయం టూ ద్వారా సంగీతాన్ని, ముఖ్యంగా శాస్త్రీయ సంగీతాన్ని మీ చెంతకు తీసుకొస్తాం. మనకు తెలుసు, సంగీతం అంటే సాధారణంగా పాటలు పాడుకుంటాం, వాద్యాలు వాయించుకుంటాం అనేటువంటిది. అసలు ఈ సంగీతం అంటే ఏంటి, మనం ఎందుకు నేర్చుకోవాలి, ఈ సంగీతాలు ఎన్ని రకాలు ఉన్నాయి, మన దేశ సంగీతానికి ఇతర దేశ సంగీతాలకు తేడాలేంటి, ఇవి కొంచెం కొంచెంగా వివరిస్తూ దాన్ని వర్ణమాల అక్షరాభ్యాసం నుంచి కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా గణపతి ప్రార్థనతో, సరస్వతి ప్రార్థనతో మన ప్రోగ్రామ్ని, మన మొదటి పాఠాన్ని ప్రారంభిస్తున్నాము. దయచేసి అందరూ కూడా వీక్షించండి. విఘ్నహరం దేవం గణేశం సర్వసిద్ధికరం దేవం గణేశం విద్యాబుద్ధిప్రదాయకం పార్వతీనందనం గణేశం గణేశం. సకల దేవతల చేత ఆరాధించబడేటువంటి గణపతి ప్రథమ వంద్యుడు. ఆయనకి మనం నమస్కరించిన తర్వాతే ఏ దేవతలైనా కూడా ఆరాధించాలి. ఆయన గణనాయకుడు. అందుచేత గణపతి ప్రార్థన తర్వాత మన విద్యల తల్లి ఎవరైతే ఉన్నారో సరస్వతీదేవి, వాగ్దేవి, ఆమెకు ప్రణామం చేస్తూ సరస్వతీదేవి మీద ఒక శ్లోకాన్ని పాడి మనం సంగీతాన్ని ప్రారంభిద్దాం.
శారద నిరదేందు ఘనసారపటీరమరాళ మల్లికాహార తుషారఫేన రజతాచలకాశఫణీశ కుందమందార సుధాపయోధి సితతామర సామర వాహిని శుభాకారతనొపు నిన్ను కొడగా నెడు భాగ్యము గల్గు భారతీ. శిశుర్వేత్తి పశుర్వేత్తి వేతి గానరసం ఫణి అన్నట్లుగా స్థావర జంగమాలని, ప్రకృతిని పరవశింపచేసేది, అందరినీ ఆకర్షించేది సంగీతం. మనకి లలిత కళలు అని ఉన్నాయి. ఈ లలిత కళలు మొత్తం అరవై నాలుగు ఉన్నాయి. చతుషష్ఠి కళలు అంటారు. ఈ చతుషష్ఠి కళల్లో కూడా అందులో కూడా ముఖ్యమైనటువంటివి ఐదుగా చెప్తారు. అందులో మొదటి స్థానాన్ని సంగీతం ఆక్రమించింది. ఏంటి ఐదు అంటే సంగీతం, నాట్యం, చిత్రలేఖనం, శిల్పం, కవిత్వం. కవిత్వాన్ని లాస్ట్లో పెట్టారు, ఎందుకంటే అది కొంచెం ఆలోచిస్తే కానీ అర్థం కాదు. సంగీతం వినంగానే అందరినీ కూడా ఆకర్షిస్తుంది కాబట్టి ఈ సంగీతం అనేటువంటిది ది ఇలాంటి కళలన్నింటిని కూడా దైవీ విద్యలు అంటారు. మన దేశంలో ప్రతి కళను కూడా దే దేవుడికి ఆపాదించారు. అంటే భగవత్ సాక్షాత్కారానికి ఒక సాధకంగా దీన్ని ఉపయోగించుకున్నారు మన పెద్దలైన వారందరూ కూడా, గురుతుల్యులైన వాళ్ళందరూ కూడా. అందుకోసం ఈ శాస్త్రీయ స సంగీతారాధన ద్వారా, నాదోపాసన ద్వారా మన మునులు, మన వాగ్గేయకారులు, మన భక్తులు మోక్షాన్ని పొందగలిగారు. అందుచేత ఈ వేద విద్య, దీన్ని వేదం నుంచి పుట్టినాయి. వేదాలు నాలుగు ఉన్నాయి: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. అందులో సామవేదం నుంచి సంగీతం పుట్టిందని చెప్తారు. దీన్నే గాంధర్వం అని కూడా అంటారు. అంత గొప్ప విశేషం ఉంది. ఇది మొదటి పాఠం కాబట్టి కొంచెం ఉపోద్ఘాతంగా దీని గురించి రెండు మాటలు చెప్పేసి మనం సంగీతం ప్రారంభించుకుందాం. ఇది అన్ని దేశాల్లో కూడా సంగీతం అనేటువంటిది ఉంది. అన్ని దేశాల్లోనే కాదు, విశ్వవ్యాప్తంగా సంగీతం ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కడ శబ్దం ఉంటే అక్కడ సంగీతం ఉంది. శబ్దం ఎక్కడ ఉంది? ఆకాశం ఉన్న చోటలో శబ్దం ఉంది. శబ్దానికి ఒక లక్షణం ఉంది. ఈ పంచభూతాల్లో ఆకాశం అనేటువంటి ఒక మహా మహాభూతానికి శబ్దగుణకం ఆకాశం అంటారు. ఆ శబ్దం దాంట్లో నుంచి పుట్టింది, ఆకాశం నుంచి. ఆకాశం ఉన్న ప్రతి చోట శబ్దం ఉంది, శబ్దం ఉన్న ప్రతి చోట మరి సంగీతం ఉన్నట్టే లెక్క. కాబట్టి విశ్వవ్యాప్తమైనటువంటిది ఈ సంగీతం అనేటువంటి కళ, సంగీతం అనేటువంటి విద్య. అయితే మిగిలిన వాటికి మనం భాషలు అనుకుంటాం. ఆ భాషలకి ఏం కావాలి నేర్చుకోవాలంటే, ఇంగ్లీష్ నేర్చుకోవాలి, హిందీ నేర్చుకోవాలి, తమిళం నేర్చుకోవాలంటే కంపల్సరీగా మామూలుగా వినేసేసి కొంచెం స్పోకెన్ లాంగ్వేజ్ లాగా మాట్లాడచ్చు. కానీ అది ఖచ్చితంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దాన్ని ఆల్ఫాబెట్స్ నుంచి గ్రామటికల్గా నేర్చుకుంటే, శాస్త్రబద్ధంగా నేర్చుకుంటే అది మనకు ఆ భాష వచ్చు అని చెప్పచ్చు. అందులో రాయటం, చదవటం. అదేవిధంగా ఈ భాష కూడా, దీన్ని కూడా ఒక భాషగా అనుకుంటే ఇది యూనివర్సల్ లాంగ్వేజ్. సైన్స్ అనుకుంటే సౌండ్ ఆఫ్ సైన్స్, సౌండ్కు సంబంధించిన శాస్త్రం. సౌండ్ మామూలు రకరకాల సౌండ్లు ఉంటాయి. అందులో మెలోడిక్ సౌండ్స్, మాధుర్యవంతమైన శబ్దాలు, వాటిని నాదము అంటారు. వాటి గురించి చాలా ఎంతో థియరీ ఉంది. తర్వాత తర్వాత మనం కొంచెం కొంచెంగా చెప్పుకుందాం. అయితే మన సంగీతానికి కూడా ఆల్ఫాబెట్స్ ఉన్నాయి. మిగిలిన లాంగ్వేజెస్కి ఎలా అయితే అక్షరమాల, వర్ణమాలలు ఉన్నాయో, కొన్ని భాషలకు ఇరవై ఆరు ఉండొచ్చు, కొన్ని భాషలకు ముప్పై ఆరు ఉండొచ్చు, లేకపోతే యాభై నాలుగు ఉండొచ్చు, యాభై ఆరు ఉండొచ్చు. మన భాషకి, మన సంగీత భాషకి ఏడే ఏడు ఆల్ఫాబెట్స్ ఉన్నాయి, అంటే అక్షరాలు ఉన్నాయి. ఈ ఆల్ఫాబెట్స్ మ్యూజికల్ ఆల్ఫాబెట్స్ అవి ఏంటి? సా, రి, గ, మ, ప, ద, ని అనేటువంటి ఏడు అక్షరాలు. మరలా సా వస్తుంది, ఎనిమిదోది కూడా చేరుతుంది. అయితే ఇదే మొదటి సాని మళ్ళీ రిపీట్ అవుతుంది రెండో స్థాయిలోకి వచ్చి. ఈ స్వరాల్ని మరి అవన్నీ పెద్ద పెద్ద ఎన్ని యాభై నాలుగు యాభై ఆరు అక్షరాలు ఉన్న భాషల కన్నా కూడా ఇదేం తక్కువేం కాదు. కొన్ని భాషలు కొన్ని రీజన్లో కొన్ని స్టేట్లలోనే మాట్లాడచ్చు, కొన్ని భాషలు కొన్ని దేశాల్లోనే మాట్లాడచ్చు. కానీ ఇది ఎక్కడున్నా సరే ఈ లాంగ్వేజ్ వస్తే, ఈ మ్యూజికల్ ఆల్ఫాబెట్స్ కనుక వాటి మీద కమాండింగ్ వస్తే ఏ పాటైనా వాయించవచ్చు, ఏ పాటైనా పాడచ్చు. మనకు కావాల్సింది ఈ ఈ నోటేషన్ కావాలి, ఈ లాంగ్వేజ్ కావాలి, ఈ స్క్రిప్ట్ కావాలి. అందుకోసం ఏంటంటే అక్షరాల వల్ల పదాలు, పదాల వల్ల వాక్యాలు, వాక్యాల వల్ల భాష, సాహిత్యం ఎలా వస్తుందో ఇది కూడా ఈ అక్షరాలు నేర్చుకుని తీరాల్సిందే కంపల్సరీ. ఏ లాంగ్ ఏ రకమైన మ్యూజిక్ అయినా ఇవి కావాల్సిందే. లేకపోతే మనం ఏం పాడుతున్నామో, ఎక్కడ పాడుతున్నామో, ఎక్కడ ఎత్తుకుంటున్నామో, ఎక్కడ ఏమీ తెలియదు. సో ఈ ఈ అక్షరాల వల్ల, ఈ స్వరాల వల్ల గమకాలు, గమకాల వల్ల రాగాలు, రాగాల వల్ల మూర్ఛనలు, పాటలు, గీతాలు, సంగీతం, ఎన్నో వర్ణాలు రకరకాలు వస్తాయి. అయితే వీటిని మరి మన దేశంలో సరిగమ పదనిస అంటున్నాం. మరి వేరే సంగీతాల్లో ఏమంటారు వాళ్ళు? C D E F G అంటారు. సిడిఈఎఫ్జిఏబి. మనం మన సంగీతంలో సరిగమ పదని అన్నప్పుడు ఆ మొదటి అక్ష వాటికి మళ్ళీ పేర్లు కూడా ఉన్నాయి. షడ్జమము, రిషభము, గాంధారము, మధ్యము, పంచమం అని ఉన్నాయి. అందులో మొదటి అక్షరాన్ని పట్టుకొని మనం పాడుతున్నాం, వాటిని ఆల్ఫాబెట్స్గా ఉపయోగించుకుంటున్నాం. స రి గ మ ప ద వాళ్ళు కూడా సిడిఈఎఫ్జిఏబి. మరి ఇక్కడ ఇక్కడ పేర్లు ఉంటే వాళ్ళకు కూడా పేర్లు ఉన్నాయి. Do రే మీ ఫా షో లాసి, do రే మీ ఫా, అది పాశ్చాత్య సంగీతం అంటారు. ఇతర దేశ సంగీతానికి మన దేశ సంగీతానికి చాలా వ్యత్యాసం ఉంది. ఆల్ఫాబెట్స్ ఉంటాయి, కానీ పాడే మనది రాగ విద్య, నాద విద్య. రాగము అనేది మన దేశ సంగీతంలో మాత్రమే ఉంటుంది. అంటే దీన్నే మధుర సంగీతం అంటారు. అంటే ఏంటి, ఒక స్వరం పాడిన తర్వాత ఇంకొక స్వరం, ఏకస్వర గానం. వాళ్ళది బహుస్వర గానం. ఒకేసారి మూడు స్వరాలు పాడతారు, లేదా నాలుగు స్వరాలు పాడతారు, ఒకేసారి వంద వాద్యాలు వాయిస్తారు. వాళ్ళకి మన మనలాగా ఈ రాగాలకు లాగా వాయించడం అనేటువంటి తక్కువ, ఎక్కువ కార్డింగ్ అంటారు వాటిని. త్రిస్వర గానము, చతుస్వర గానము, వాటినే కార్డ్స్. వాటికి బేస్మెంట్ ఏంటంటే హార్మోనిక్స్ అంటారు. అందుకే వాళ్ళని సామరస సంగీతము, హార్మోనిక్ మ్యూజిక్ అంటారు. అంటే ఒక స్వరానికి ఒక స్వరానికి మధ్య ఉన్న ఐకమత్యంతో వాళ్ళు ఆ కార్డ్స్ ఏర్పాటు చేసుకుని ఆ విధంగా దాన్ని డెవలప్ చేశారు. దాన్ని లా ఆఫ్ కాన్సనెన్స్ అంటారు ఇంగ్లీష్లో. దాని ప్రకారం అది వస్తుంది. అది చాలా తర్వాత వస్తాయి అవి. Cycle of fifth, cycle of fourths అని చాలా ఉంటుంది. మన సంగీతం గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. మన సంగీతం భారతదేశ సంగీతానికి మొత్తం కూడా ప్రా ప్రాచీన కాలం నుంచి భారతదేశ సంగీతం ఒకటిగా ఉన్నప్పటికీ కూడా తర్వాత తర్వాత అది డివైడ్ అవుతూ ఉత్తర భారతదేశ సంగీతం, దక్షిణ భారతదేశ సంగీతం. ఉత్తర భారతదేశ సంగీతాన్ని హిందుస్థానీ సంగీతం అంటారు, మన సంగీతాన్ని కర్ణాటక సంగీతం అంటారు. ఎందుకంటే దీనికి ఒక ఆర్డర్ని ఏర్పాటు చేసినటువంటి ఆ పితామహుడు ఎవరైతే ఉన్నాడో కర్ణాటక సంగీత పితామహుడు, ఆయన కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వాడు, పురంధరదాసులు వారు అనే భావంతో కర్ణాటక సంగీతం అనేది పెట్టుండొచ్చు. అయితే బాలమురళీకృష్ణ గారు ఏమంటారు, అది కాదు, కర్ణే అటక ఇది కర్ణాటక, చెవుకి ఇంపైనట్టు సంగీతం కాబట్టి కర్ణాటక అని ఆయన అంటారు. కానీ ఏదైనా కానీ ఈ ఆర్డర్ని ఏర్పాటు చేసింది అయితే పురంధరదాసు వారు. సెవెన్ సిక్స్టీన్త్ సెవెంటీన్త్ సెంచరీలో కర్ణాటకలో జీవించినటువంటి ఆ మహానుభావుడు దీనికి ఒక ఆర్డర్ని ఎల్కేజీ తర్వాత యూకేజీ, యూకేజీ తర్వాత ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ ఎలా ఉంటుందో ఇది కూడా అంతే అనమాట. ఇందులో కూడా ఎలా నేర్పాలి, ముందు స్వరాలు నేర్పాలి, స్వరాల మీద కమాండింగ్ రావాలి. ఈ ఏడు స్వరాలతో ఏర్ప సారి గమ పదని ఏడు స్వరాలతో ఏర్పడిన సంగీ స్వరాల స్వరాలతోనే కొన్ని స్వర కాంబినేషన్స్తో కొన్ని రకాల స్టేజెస్గా స్వరాలను విభజించి తర్వాత నుంచి పాటలు, గీతాలు, స్వరజతులు, వర్ణాలు, కీర్తనలు, కృతులు, ఇంకా చాలా తిల్లానాలు, జావళీలు, ఇంకా రకరకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నేర్చుకోవాలంటే మొట్టమొదటి అయితే బేసిక్స్ అయితే కంపల్సరీ నేర్చుకోవాల్సిందే. ఆ బేసిక్స్ అంటే ఆల్ఫాబెట్, మ్యూజికల్ ఆల్ఫాబెట్స్, సోల్ఫాల్ సిలబల్స్ అంటారు వాళ్ళు. అది నేర్చుకోవాలంటే మొట్టమొదటిగా మనం నేర్చుకునేవి ఏంటంటే ఈ స్వరాలలో స్వరావళి. ఈ స్వరాలలో మొట్టమొదటిగా చాలా ఈజీగా ఉండే స్వరాలు మనం నేర్చుకుంటాం.
సరళీ స్వరములు, సరళముగా ఉండే స్వరాలు. అవి నేర్చుకుంటే కొంచెం వాటి మీద మనం పాడతాం, సపోజ్ నేను కూడా పాడగలను అనేటువంటి ధైర్యం వచ్చాక తర్వాత ఇంకో రకమైన స్వరాలు, తర్వాత ఇంకో రకమైన స్వరాలు ఇలా వస్తాయి అన్నమాట. ఇది మొట్టమొదటిగా మనం దీనికి రాగ విద్య అన్నాం కాబట్టి రాగం ప్రధానం. ఈ రాగం మన సంగీతంలో పాడబడే రాగం మాయా మాళవ గౌళ రాగము. ఇది జనక రాగం. జనక రాగం అంటే ఏంటి సార్ అంటే రాగాలు మళ్ళీ రెండు ఉన్నాయి, జనక రాగాలు, జన్య రాగాలు. ఇది పెద్ద క్లాసిఫికేషన్ ఉంది. ఈ జనక రాగాలను ఎందుకు తీసుకుంటామంటే ఇందులో సంపూర్ణంగా ఏడు స్వరాలు ఉంటాయి. దీనికి పూర్వాంగంలో ఉత్తరాంగంలో సమమైన ప్రాధాన్యత ఉంటుంది. ఆ పూర్వాంగం అంటే ఏంటో, ఉత్తరాంగం అంటే ఏంటో అవన్నీ చెప్తాను ఇప్పుడు. సో జనక రాగాన్ని తీసుకుంటాం. ఇది ఎన్ని జనక రాగాలు అంటే మొత్తం డెబ్బై రెండు జనక రాగాల్లో ఇది పదిహేనో జనక రాగం. పదిహేనో దీనికి జనక రాగానికి మేళకర్త అని ఇంకో పేరు ఉంది, పదిహేనో మేళకర్త రాగం. సరిగమ్మ పదని స అనేటువంటి ఆరోహణ, సానిదప మగరిస అనే అవరోహణ వస్తుంది. ఆరోహణ అవరోహణ అంటే ఏంటి? ఎసెండింగ్ డిసెండింగ్ అంటాం ఇంగ్లీష్లో. ఎసెండింగ్ అంటే చిన్న నెంబర్ నుంచి పై నెంబర్ దాకా one two three four five six seven eight nine ten వెళ్తాం కదా. వన్ నుంచి టెన్ వరకు, టెన్ పెద్దది, వన్ చిన్నది. మళ్ళీ డిసెండింగ్ రావాలంటే అవే నెంబర్లు మళ్ళీ ten nine eight seven six five four three two one ఎలా వస్తాయో ఇవి కూడా పాడేటప్పుడు ఎలా అయితే సరిగమ అని పాడామనుకోండి అది అసెండింగ్. డిసెండింగ్ దాన్ని సరిగమకి రివర్స్ ఏంటి? మా గ రి స రివర్స్, అవే స్వరాలు మళ్ళీ వెనక్కి. ఈ స్వరం అనేటువంటి అక్కడైనా కేవలం అక్షరాలంటే అక్షరమే, కానీ ఇక్కడ అలా కాదు, నాదాత్మకం. అంటే ప్రతి స్వరానికి కూడా ఒక జీవం ఉంది, ఒక భావం ఉంది. ఆ స్వరం ఒక సౌండ్ ఉంటుందన్నమాట. ఆ సౌండ్ వేరే దానికి ఉండదు. సా అనే దానికి ఒక సౌండ్, రి అనే దానికి ఒక సౌండ్, సా కన్నా రీ పెద్దది, రీ కన్నా గా పెద్దది, గా కన్నా మా పెద్దది, అలా పెంచుకుంటూ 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 ఆరోహణ క్రమంలో పైదాకా వెళ్ళాలి. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ అవి సా నీ దా ప మా గ రి స అవరోహణ క్రమంలో రావాలి. ఇది కొంచెం క్లుప్తంగా తీరి. ఈ రాగం పేరు ఏం చెప్పాను? మాయామాళగౌళ రాగం. దీనికి ఒక తాళం అనేది ఉంటుంది. తాళం అంటే ఏంటంటే కాల ప్రమాణం, ఎంతసేపు ఉంచాలి ఆ స్వరాన్ని. మా మా అలా రోజుల్లో పాడుతుంటామా? లేదు కదా. హ్రస్వాక్షరం దీర్ఘాక్షరం అది ఎన్ని మాత్రలు పలుకుతుంది, దాని కాల ప్రమాణాన్ని కొలవడం కోసం తాళం అనేటువంటిది ఒక ప్రక్రియ ఉంది. అది తాళము. ఈ రాగము తాళము ఈ రెండు గురించి కూడా తెలుసుకోవాలి. రాగమైతే మాయా మాళవ గౌళ రాగము, తాళం ఆది తాళము. మనం నేర్చుకునేది కర్ణాటక సంగీతము. అంతవరకు అర్థమైంది కదా. ఆ కర్ణాటక సంగీతంలో కూడా సరళీస్వరములు, అందులో మొదటిది మనం ఇప్పుడు నేర్చుకుంటున్నాం. ముందు వరుసలాగా చెప్తాను, మీరు కూడా ఈ సంగీతాన్ని మీరు ఊరికి ఏదో చూసేసి ఏముంది ఇందులో అనుకోకూడదు. ఆ చెప్పినటువంటిది కొంచెమైనా కూడా తర్వాత మీరు దాన్ని మననం చేసుకొని మళ్ళీ ప్రాక్టీస్ చేసుకోవడం వల్ల ఎక్కువగా ఉపయోగం ఉంటుంది.
త్వరగానే సిద్ధి పొందవచ్చు, ఒక రకమైన దాన్ని సాధించవచ్చు. అందుకోసం ప్రయత్నం చేయండి. నేను కూడా ప్రయత్నం చేస్తాను అందరికీ. ఎందుకంటే మనకి భగవంతుడు ఇచ్చినటువంటి వరం, మన గురువులు మనకు ఉపదేశించింది, మనంతరం మనం పుడుతూ సంపాదించుకుంది కాదు. ఇది పది మందికి పంచాలి, ఎక్కువ మంది శిష్యులను నేను తయారు చేసుకోవాలని నా యొక్క ఒక ఆత్రం, నా స్వార్థం అది. ఎంతమందికి పంచగలిగితే అంతమందికి మంచిది. తిరుపతి నుంచి ఒక ప్రసాదం తెచ్చుకున్నాం, ఎంతమంది మనకి ఇవ్వగలిగితే అంత మంచిది. ప్రసాదం ఎంత తిన్నా కూడా పర్వాలేదు. అదేవిధంగా ఇప్పుడు మీకు అది మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. సరిగమ చెప్పండి, సరిగమ పద నిస పద నిస సరిగమ పద నిస ఆరోహణ. సాని దాప మగరిస సాని దాప మగరిస అవరోహణ. ఓకే, అది ఇప్పుడు రాగంలో పాడదాం. స్లోగా పాడండి, నిదానంగానే పాడదాం. అయితే ఒక విషయం అయితే నేను మీకు చెప్పాలి, మీలో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మాత్రమే మా ఛానల్స్ చూడండి. ఇంట్రెస్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇంట్రెస్ట్ లేకపోతే బోర్ కొడుతుంది. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. ఆ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మాత్రం నేర్చుకొని మీ ఫ్రెండ్స్కి కూడా ప్రోత్సహించి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఛానల్ ఆటోమేటిక్గా వస్తాయి. మొదటి ఒకటి రెండు ఛానల్స్ నాకు తెలిసిన వాళ్ళకి నేను పెడతాను. తర్వాత మీరు ఆటోమేటిక్గా అవి వస్తూ ఉంటాయి. ఇది నిరంతరంగా కొనసాగుతూ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇదే విధంగా శ్రీనాదమయం త్రీ కూడా చూడండి. అందులో కూడా మన వేదాంత విద్య, ఆధ్యాత్మికం, ధార్మికం, నైతికం అనేటువంటి విభాగాలతో నేను దాన్ని ప్రసారం చేస్తాను. సరి గ మ, సా కన్నా రి ఎక్కువ, రి కన్నా గా ఎక్కువ, గా కన్నా మా ఎక్కువ. ప ద నీ సా, పైన సా, కింద ఒక సా ఉంది, పైన ఒక సా ఉంది, కింద సా, పైన సా. ఈ రెండు ఒకసారి వాయిస్తే రెండు కలిసిపోవాలి. సా నా గాత్రం ఆ వాద్యం ఎక్కడ ఇంత తేడా లేకుండా రావాలి. ప్రతి స్వరం కూడా ట్యూన్లోకి రావాలి, ప్రతి అక్షరం కూడా ట్యూన్లోకి రావాలి. అలా చూడండి, మళ్ళీ చూడండి, ఇంకొకసారి చెప్తున్నాను, ముందు స్లోగా చెప్తున్నాను. సా రే గా మ ప ద నీ సా సా. అక్కడి నుంచి కిందకి దిగుతున్నాం మళ్ళీ డిసెండింగ్. సా నీ ద ప మ గ రి స సా రే గా మ ప ద నీ సా సా నీ ద ప మా గ రి సా. ఆరోహణ పాడాను, అవరోహణ పాడాను. ఈ ఆరోహణ అవరోహణ రెండింటిని కలిపితే మూర్ఛన. ప్రతి రాగానికి మూర్ఛనలు ఉంటాయి. రాగ మూర్ఛన. ఈ రాగం బిళహరి రాగమూర్ఛన ఏంటి అంటారు. అంటే మనం ఈ ఆరోహణ అవరోహణ చెప్పాలి. మళ్ళీ చూడండి ఇంకోసారి ఎలా పాడుతున్నా అబ్జర్వ్ చేస్తూ పాడాలి, ఊరికే పాడేయటం కాదు. సా సా రీ గా మా పాడాను కరెక్టేనా? కాదు. సా కన్నా రీ ఎక్కువ ఉండాలి. ఎంత ఎక్కువ ఉండాలి? సార్ నేను ఎక్కువ పాడతాను సార్. సా రీ కరెక్టా? నో. సా కన్నా రీ కొంచెం పెరగాలి, రీ కన్నా గా కొంచెం పెరగాలి. కొంచెం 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 ఎంత పెంచగలమో అంతే, మరి ఎక్కువ పెంచేయకూడదు, కొంచెం వేరియేషన్. అలా నీ వరకు వెళ్ళాలి. మళ్ళీ చూడండి, సా రీ స రీ, సా కన్నా రీ కొంచెం ఎక్కువ ఉంది. స సా కాదు, కలవాలి, ముందు సా కలవాలి. సా రీ గా, రీ కన్నా గా ఇంకా ఎక్కువ ఉంది. రీ గ స రీ గ, ఆ సౌండ్ ఇక్కడ రికార్డ్ అయిపోవాలి. మళ్ళీ అవరోహణలో వచ్చేటప్పుడు అదే సౌండ్ పాడాలి. మా సరి గ మా, మా కన్నా పా ఎక్కువ. పా మ ప గ మ ప రి గ మ ప స రి గ మ ప. పా కన్నా దా ఎక్కువ. దా సరి గ మ ప ద నీ ద నీ, దా కన్నా నీ ఎక్కువ. ప ద ప కన్నా దా ఎక్కువ. సా కన్నా రీ అలా ఒక చూడండి. స రి గ మ ప ద నీ సా సా హై పిచ్కి వెళ్ళిపోయింది. కింద లో పిచ్ ఇది, హై పిచ్ ఇది, రెండు సాలే. అర్థమైంది కదా? మళ్ళీ అక్కడి నుంచి డిసెండింగ్లో వస్తున్నాం, తగ్గించుకుంటూ వస్తాం. సా ముందు సా కరెక్ట్ ప్లేస్లో పాడుతూ నేర్చుకోవాలి. కింద సా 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 మధ్యలో ఇంకోసారి యాడ్ చేయండి. పా సా ప సా. దీన్ని ఒక స్కేల్ అంటారు, ఒక ఆవృతం, ఆక్టివ్ అంటారు. అలా ఆ సా నుంచి మళ్ళీ కిందకి తగ్గించుకుంటూ రావాలి. సా కలిసిందా లేదా? కరెక్ట్గా కలవాలి అది. సా కలిసిందా? కలవాలా? ఎక్కువైపోయింది. సా తగ్గిపోయింది, కాదు, కరెక్ట్గా ఉండాలి. సా నీ తక్కువ, సా కన్నా నీ తక్కువ, దా దా ఇంకా తక్కువ, సా నీ ద. ఇప్పుడు పాత ఇంకా తగ్గాలి, డిసెండింగ్ కాబట్టి తగ్గుతూ రావాలి. పా మా ఇంకా తగ్గాలి, మా దీనికన్నా గా తక్కువ, గా సా నీ ద ప మా గ రి ఇంకా తక్కువ రే స సా ని ద ప మ గ రే స. మళ్ళీ మొత్తం ఇంకొకసారి పాడతాను చాలా స్లోగా. సా రే గ మ ప ద నీ స సా నీ. ప్రతి స్వరం ఆ గొంతు కలుస్తుందా లేదా అది అబ్జర్వ్ చేయండి. మీరు కూడా అలాగే ప్రాక్టీస్ చేయాలి. ద ప మ గ రే స. స్లోగా పాడాను కదా, దీనికి ఒక పేరు పెడదాం. చాలా స్లోగా ఉండేదాన్ని మొదటి కాలము, మొదటి టైమింగ్ ఇది. ఇప్పుడు ఇంకొంచెం ఫాస్ట్గా పాడామనుకో, దీనికన్నా ఫాస్ట్, దాన్ని రెండవ కాలము అంటే చూడండి ఎలా పాడతాను. స కొంచెం ఫాస్ట్ పాడుతున్నాను. స రే గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స స రే గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. రెండవ కాలం. ఇంకా ఫాస్ట్ పాడాలి, అది మూడవ కాలము. సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. మూడో కాలం రెండు సార్లు పాడదాం, ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొదటి కాలం, రెండవ కాలం, మూడవ కాలం. ఇంగ్లీష్లో చెప్పాలంటే first column, second column, third column, ఓకేనా? యాక్చువల్గా speed, that is first speed, second speed, third speed. చూడండి, స రే గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. Now second column. స రే గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. సెకండ్ కాలం ఫాస్ట్గా పాడినా కూడా ట్యూన్ మాత్రం పోకూడదు. గ గా అంటే గా ప్లేస్. సరి గ మ గ ప మ గ ద ప మ గ ని ద ప మ గ స ని ద ప మ గ గ రి గ సరి గ గ గ గ గ గ గ గ. అలాగే మా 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 ప్లేస్ అంటే మా ప్లేస్ అంటే ఏంటి? మా ట్యూన్. దా దేని ట్యూన్ దానికి ఉంది. వ్యక్తులకి ఎవరి వ్యక్తులకి వాళ్ళ గుణాలు ఉంటాయి, వాళ్ళ ఫేస్లో అది ఇంకొకళ్ళకి ఉండవు. అట్లాగే ఇవి కూడా అంతే అనమాట, దాని గుణం దానికి ఉంటుంది. సెకండ్ కాలం విన్నారు కదా, సరే గ మ సెకండ్ కాలం. Now third speed, ఇంకా స్పీడ్. సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స సరి గ మ పదని తాని ద ప మ గ రి స. ఇది మాత్రం రెండు కాలు రెండు సార్లు పాడాలి. ఎందుకు పాడాలో మళ్ళీ రేపు క్లాస్లో చెప్తాను. ఇవాళ మొదటి పాఠంలో మనం ఏం నేర్చుకున్నామంటే సంగీతం, అందులో విశ్వవ్యాప్తమైనటువంటి సంగీతంలో ప్రపంచంలో ఉన్న రెండు సంగీతాలు, ఇతర దేశ సంగీతం, మన దేశ సంగీతం. మన దేశ సంగీతం మధుర సంగీతం అని, అందులో ఉత్తర భారతదేశ సంగీతం, దక్షిణ భారతదేశ సంగీతం రెండు రకాలు ఉన్నాయని. ఉత్తర భారతదేశం గురించి పెద్దగా చెప్పలేదు నేను, మనకు ప్రస్తుతానికి అది అప్రస్తుతం కాబట్టి. దక్షిణ భారతదేశ సంగీతంలో మాత్రం దీన్ని కర్ణాటక సంగీతం అంటారని, దీనికి పితామహుడు పురంధరదాసుల వారని, ఇందులో ఒక క్రమ పద్ధతిలో మొట్టమొదటి క్రమంలో సరళీస్వరాలని, ఆ సరళీస్వరాల్లో కూడా మొట్టమొదటి స్వరం నేర్చుకుంటున్నామని చెప్పాను. దీనికి ఒక రాగం ఉంటుంది, మాయామాళవ గౌడ రాగం. అది మళ్ళీ రేపు అడిగినప్పుడు చెప్పాలి మీరు. అలాగే ఆది తాళము, తాళం పేరు ఆది తాళం. ఆ తాళం అంటే ఏంటి అంటే కాలప్రమాణం. కాలప్రమాణం అంటే ఏంటి? మొదటి ఇప్పుడు మేము పాడాం, మొదటి స్లోగా పాడాం, తర్వాత కొంచెం ఫాస్ట్ పాడాం, తర్వాత ఇంకా ఫాస్ట్ పాడాం, మూడు రకాల స్పీడ్లలో పాడాం. ఆ మూడు రకాల స్పీడ్ని ఎలా మరి గుర్తుపెట్టుకోవాలి అన్ అనే గుర్తుపెట్టుకోవడం కోసం మళ్ళీ దాన్ని మనం ఈ తాళం ద్వారా దాన్ని ఈ తాళానికి ఈ రాగానికి ఆపాదించుకుంటే తెలుస్తుంది. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, కేవలం రానటువంటి ఏమి రాని వాడు మొట్టమొదటి మొదలులాగా చెబుతున్నారేంటి సార్ మీరు అంత స్లోగా చెబుతున్నారు అనుకోవద్దు. ఇది రాని వాళ్ళకనే కాదు, వచ్చిన వాళ్ళు కూడా దీన్ని మొదటి నుంచి ఎన్నో ముందు ముందు నా యొక్క ఎపిసోడ్స్లో ఎన్నో మ్యూజిక్ సంబంధించి ఎన్నో సీక్రెట్స్ కూడా ఇందులో చెప్తాను నేను. దాన్ని మనం ఎలా డెవలప్ చేసుకోవాలి, సినిమా సంగీతం అంటే ఏంటి, లలిత సంగీతం అంటే ఏంటి, ఫోక్ మ్యూజిక్ ఏంటి, వెస్ట్రన్ మ్యూజిక్ ఏంటి, దేన్ని ఏ విధంగా పాడాలి, ఏ విధంగా అప్లై చేయాలి, ఏ విధంగా ట్యూన్ కట్టాలి, ఎక్కడ ఏ స్టేజ్ మీద పాడతాం. సడన్గా మనకు వచ్చి పాట ఇంటి దగ్గర ఒక కొన్ని వేల సార్లు పాడుకుని వెళ్తాం, అక్కడికి వెళ్ళగానే పైన కింద పాడతాం, తెలియదు. శృతిలో పాడండి అంటారు. ఆ శృతిలో పాడతాం అంటే ఏంటి? ఇలాంటి ఎన్నో రహస్యాలని, ఈ సంగీత రహస్యాలని మీకు ఉచితంగా అందిస్తాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీరు మీరు ఏ కొంతమంది అయినా సరే దీన్ని సద్వినియోగం చేసుకుంటే నా జన్మ ధన్యంగా నేను భావించుకుంటాను. ఎప్పటికి కూడా మీ అందరి వాడు మీ సంగీతం శ్రీనివాస్. నా అసలు పేరు చంద్రమౌళి శ్రీనివాస్, సిహెచ్ శ్రీనివాసరావు. అయితే నేను ఈ సంగీతాన్ని ఆరాధ ఆరాధిస్తున్నాను, సంగీతం నా ప్రాణంగా భావిస్తూ సంగీతం శ్రీనివాస్గా నేను మార్చుకున్నాను. నా యొక్క పెన్ నేమ్ సంగీతం శ్రీనివాస్. సర్వే జన సర్వే సుజనాః సుఖినో భవంతు. సుజనులైన సుజనులైన వాళ్ళందరూ కూడా సుఖినంగా ఉండాలి. అంటే మంచి వాళ్ళైనా సార్, మరి మిగిలిన వాళ్ళందరూ సర్వే జనాః సుజనో భవంతు. ఈ మిగిలిన జనం అంతా కూడా సుజనులుగా ముందు మారాలి. సర్వే జనాః సుజనో భవంతు, సర్వే సుజనాః సుఖినో భవంతు అంటే ప్రపంచం అంతా కూడా మంచిగా మారి సుఖ సంతోషాలతో వెలగాలని ఆ బాలసుబ్రహ్మణ్యం గారు దాన్ని అలా మార్చారు. యాక్చువల్గా సర్వే జనా సుఖినో భవంతు. ఆయన ఏం చెప్పారంటే సర్వే సు జనాః సుజనా భవంతు, సర్వే సుజనాః సుఖినో భవంతు. ఈరోజు మన పాఠానికి స్వస్తి, ధన్యవాదాలు.